హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? Beetroot egg fry. ఇలా కనుక ఒక్కసారి మీ పిల్లలకి చేసి పెడితే లొట్టలేసుకొని తింటారు. మరి ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది కాబట్టి మీరు రెగ్యులర్గా పిల్లలకి ఈ రెసిపీ పెడుతూ ఉండండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం పావు కేజీ బీట్రూట్ తీసుకొని బాగా శుభ్రం చేసుకున్న తరువాత పైన తొక్క తీసేసి మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకుందాం. తరువాత మనం కుక్కర్ గిన్నె తీసుకొని ఈ కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని అందులోకి వేసుకుందాం. అందులోకి ఒక చిన్న tea glass water, half glass water అందులోకి పోసుకుందాం. సరిపడంత సాల్ట్ వేసుకొని ఒక్కసారిగా ఇలా మిక్స్ చేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, ఒక విజిల్ తర్వాత బీట్రూట్ ముక్కలు మెత్తగా ఉడికిపోయింది. మనం పోసుకున్న నీళ్లు పూర్తిగా ఇంకిపోయింది కాబట్టి ఏమాత్రం వంచాల్సిన పని కూడా లేదనమాట. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, సన్నగా తరిగిన రెండు ఉల్లిగడ్డ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా రంగు మారేంత వరకు వేయించుకుందాం. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం అందులోకి ఉడికించుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకొని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. తరువాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ కారపొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరో ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. ఇలా వేయించుకుంటే పచ్చి వాసన లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి మీరు తప్పకుండా ఇలా బీట్రూట్ ముక్కల్ని వేయించుకోండి. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు మనం అందులోకి ఇక్కడ చూస్తున్నారు కదా, మూడు కోడిగుడ్లు అందులోకి వేసుకొని ఒక నిమిషం పాటు అలాగే వదిలేద్దాం. ఇలా ఒక నిమిషం తర్వాత మీడియం ఫ్లేమ్లో పొడి పొడిగా వచ్చేంత వరకు వేయించుకుందాం. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. ఇది చాలా చాలా హెల్దీ రెసిపీ కూడా. పిల్లలకి క్రమంగా ఇలాంటి రెసిపీ పెడుతూ ఉండండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచిగా పొడి పొడిగా అయిన తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకొని వేడి వేడి రైసుల్లోకి, వేడి వేడి చపాతీల్లోకి సర్వ్ చేసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను చూపించిన ఈ రెసిపీ మీరు కూడా చకచక చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.